ఇంకొక విషయం కూడా, ఈరోజు వేసినటువంటి వాలంటీర్ల నియామకం, విద్యా వాలంటీర్ల నియామకం అని ఈరోజు ఏదైతే ఈనాడు పేపర్లో వచ్చిందో దీనికి సంబంధించి నేను ఒక రెండు మాటలు చెప్తాను. మొట్టమొదటి నుంచి అర్థమవుతా ఉంది, ప్రజలందరూ కూడా ఈరోజు నిరుద్యోగులంతా కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు, మళ్ళా ఏంటి Vidya Volunteer సిస్టమ్ అని తీసుకురావడం, ఇది తీసుకొస్తే డిఎస్సి పరిస్థితి ఏంటి అనే అభిప్రాయం అందరికసారి మనం ప్రభుత్వంలో కనుక వాలంటీర్ సిస్టమ్ కనుక తీసుకుంటే దాన్ని తీసేసేదానికి అవకాశం ఉండదు, మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్తారు, కంటిన్యూ అవుతారు. ఉపాధ్యాయుల కొరత ఉన్న చోట విద్యా వాలంటీర్ల నియామకం చేపడతాము అని ఈరోజు ఈనాడు పత్రికలో ఒక న్యూస్ వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు సుమారుగా 5 లక్షల మంది డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు. 20 లక్షల మంది వరకు నిరుద్యోగులు ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వారందరికీ ఒక షాకింగ్ న్యూస్, మరలా ఒక వాలంటీర్ విద్యా వాలంటీర్స్ని తీసుకొస్తున్నటువంటి వ్యవస్థ ఎవరికి కూడా మింగుడు పడలా. దీనికి సంబంధించినటువంటి కొన్ని ఫ్యాక్ట్స్ని మీ ముందుకు తీసుకొచ్చడానికి నేను ప్రయత్నిస్తా ఉన్నాను. ప్రధానంగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 20 లక్షల ఉద్యోగాలు తీసుకొని వస్తారని, అలానే నిరుద్యోగ భృతి తీసుకొని వస్తారని చాలామంది ఆశించారు. అయితే దీనికి సంబంధించి మొట్టమొదటిగా జూన్ 14వ తేదీన ఆయన మొట్టమొదటి సంతకం, సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డిఎస్సిపై చంద్రబాబు తొలి సంతకం, 16,347 ప్రభుత్వ ఉద్యోగాలతో ఆయన మొట్టమొదటి సంతకం చేసినారని చాలా ఆర్భాటంగా ఇప్పటికి కూడా ప్రకటించుకుంటా ఉన్నారు ఈ మొట్టమొదటి సంతకాన్ని. దేనికైనా ఒక విలువ ఉండాలి. ఒక మాట చెప్పినప్పుడు ఎన్నికలకు ముందు అబద్ధాలు చెప్పారు, ఎన్నికల తర్వాత కూడా అబద్ధాలు చెప్పడం, ఆ తర్వాత డిఎస్సి ఆలస్యం అని నారా లోకేష్ గారు చెప్పడం, ఆ తర్వాత ఇప్పుడు విద్యా వాలంటీర్ల నియామకం అని ఈరోజు ఒక న్యూస్ రావడం. దీనికంతా కూడా ఇంకొక విషయం కూడా, ఈ మధ్య ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి వారందరూ కూడా కొన్ని పోస్టర్స్ రిలీజ్ చేశారు. దాంట్లో మెగా డిఎస్సి ద్వారా 16,347 పోస్టులను ఇచ్చేసామని చెప్పి వారు ఈరోజు ప్రజల ముందుకెళ్ళి ఈ పత్రికనన్నింటినీ కూడా ఇవ్వడం జరిగింది. ఎంత దగా అండి, ఎంత మోసం! ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మొట్టమొదటి సంతకం అని చెప్పి ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఆ డిఎస్సి నోటిఫికేషన్ పోస్ట్ పోన్ కావడం, మళ్ళీ మేము ఉద్యోగాలు ఇచ్చామని ఇది మంచి ప్రభుత్వం అని ప్రకటించుకోవడం, ఇవన్నీ కూడా ప్రజల్ని మోసం చేసినటువంటి విధానాలే. దీనికి సంబంధించి కొన్ని వాస్తవాలు. ఒకటి, జూన్ 14వ తేదీన మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి పేరు మీద 16,347 పోస్టులకి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టడం జరిగింది. అయితే వెంటనే ఆయన మనుషుల ద్వారా కొత్త వాళ్ళకు కూడా టెట్ నిర్వహించి డిఎస్సిగా నిర్వహిస్తే ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి ఒక లెటర్ పెట్టించుకొని ఆ డిఎస్సిని పోస్ట్పోన్ చేసినారు. అయితే ఇక్కడ మీకు ఒక విషయం తెలియాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరిలోనే టెట్ నిర్వహించి ఈ వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జూన్ 25వ తారీఖున మనకు టెట్ రిజల్ట్ వచ్చింది. జూన్ 25న టెట్ రిజల్ట్ వస్తే జూన్ 14న డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తానని, మరొక్క టెట్ నిర్వహించాలని ఈ డిఎస్సిని ఆయన రద్దు చేసి పోస్ట్ పోన్ చేసినారు. అది ఎంతవరకు సమంజసం? ఆ తర్వాత సరే మరలా టెట్ నిర్వహించడానికి మరలా ఫిబ్రవరిలో మరలా ఆయన అక్టోబర్ 4వ తేదీన ఒక నోటిఫికేషన్ ఇవ్వడం, దానికి సంబంధించి నవంబర్లో రిజల్ట్ వచ్చింది. నవంబర్ 4వ తేదీన, నవంబర్ 4న రిజల్ట్ వచ్చిన తర్వాత నవంబర్ 6న మరలా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి చెప్పారు. అయితే ఆ వెంటనే మరలా ఎస్సీ వర్గీకరణ బిల్లు అడ్డంగా చూపించి మరలా డిఎస్సి నోటిఫికేషన్ పోస్ట్పోన్మెంట్ అన్నారు. ఎప్పటి వరకు పోస్ట్పోన్ చేస్తారు అంటే అది చెప్పలేము, దాని మీద ఒక కమిటీ వేస్తా ఉన్నాము, ఈ కమిటీ నివేదిక వచ్చిన తర్వాత ఈ డిఎస్సి నోటిఫికేషన్ వేస్తామన్నారు. ఆ కమిటీ నివేదిక ఎప్పుడు వస్తుందంటే 4 నెలలు పట్టొచ్చు, 6 నెలలు పట్టొచ్చు, సంవత్సరం కూడా పట్టొచ్చు అన్నారు. మరి ఈలోపు ఈ డిఎస్సి నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ లక్షల మంది విద్యార్థులకి ఏమని సమాధానం చెప్తారు? పైపెచ్చి ఈరోజు మళ్ళీ ఏం చెప్తా ఉన్నారు, ఈ వ్యాకన్సీస్ అన్నిటికీ సంబంధించి విద్యా వాలంటీర్స్ని నియమిస్తామన్నారు. ఒకవేళ మీరు ఇప్పుడు విద్యా వాలంటీర్లను కనుక నియమిస్తే తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా కొత్త టీచర్స్ని మీరు రిక్రూట్ చేస్తే ఈ విద్యా వాలంటీర్లని తీసేసే అవకాశం ఉంటుందా? ఈ విద్యా వాలంటీర్లను తీసేసే అవకాశం లేదు కాబట్టి కొత్త డిఎస్సి ద్వారా టీచర్ పోస్టు నియామకాలు జరిపే ఆలోచన మీకుందా లేదా? ఎట్లాంటి పరిస్థితుల్లో ఒక్కసారి మనం ప్రభుత్వంలో కనుక వాలంటీర్ సిస్టమ్ కనుక తీసుకుంటే దాన్ని తీసేసేదానికి అవకాశం ఉండదు, మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్తారు, కంటిన్యూ అవుతారు. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ అని ప్రభుత్వానికి అసలు నిర్వహించే అవకాశం కూడా కనిపించట్లేదు అని అన్నది ఈ రోజు పేపర్లో వచ్చినటువంటి వాలంటరీ సిస్టమ్ ద్వారా టీచర్ల నియామకాలు చేయాలన్న ఆలోచనను బట్టి మనకు అర్థమవుతా ఉంది. ప్రజలందరూ కూడా ఈరోజు నిరుద్యోగులంతా కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు, మరలా ఏంటి ఈ విద్యా వాలంటరీ సిస్టమ్ అని తీసుకురావడం, ఇది తీసుకొస్తే డిఎస్సి పరిస్థితి ఏంటి అనే అభిప్రాయం అందరిలో కూడా ఆందోళన ఉంది. సో తప్పకుండా వైఎస్ఆర్సీపీ తరఫున దీని మీద ఖచ్చితంగా పోరాటం చేయడం జరుగుతుంది. హామీలు మీరు ఎలక్షన్స్కి ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. ఎలక్షన్స్ తర్వాత మీరు మొట్టమొదటి సంతకం పేరుతో చేసినటువంటి దానికి కూడా విలువ లేకపోతే ఈ ప్రభుత్వానికి ఎక్కడా కూడా ప్రజల ముందు తలెత్తుకునే అవకాశం కూడా ఉండదని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇదే విషయాన్ని మీకు ఇంకొక విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. మన పక్క రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ వాళ్ళు ఫిబ్రవరి 29న నోటిఫికేషన్ ఇస్తే అక్టోబర్ 9 కల్లా వాళ్ళు రిజల్ట్ ఇవ్వడం కానీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం కానీ అక్టోబర్ 10th నుంచి వారందరూ కూడా శాలరీస్ కూడా తీసుకుంటా ఉన్నారు. మరి ఆ విధంగా పక్క రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నప్పుడు మన రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి ఎందుకు ఈ విధంగా ఊగిసలాట ధోరణి ప్రదర్శిస్తా ఉన్నారు? మరి మీరు ఈరోజు మెగా డిఎస్సి అన్నారు, 20,000కు పైన ఖాళీలు ఉన్నాయన్నారు. సరే 16,000కు నోటిఫికేషన్ ఇచ్చినారు. ఆ 16,000 నోటిఫికేషన్స్ కూడా ఇప్పుడు కనీసం 3 సార్లు పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. సో ఈ విధంగా ప్రజలని, నిరుద్యోగులని అందరినీ మోసం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా ఈరోజు మోసపోయాం, చంద్రబాబుని నమ్మి మోసపోయాం అనే నినాదం ఈరోజు ప్రజలందరిలో కూడా కనిపిస్తూ ఉంది. తర్వాత ఇంకొక పాయింట్ కూడా మీరు ఏం చెప్పారు, మీ మేనిఫెస్టోలో 117 జీవోని రద్దు చేస్తాం, టీచర్ పోస్టులని పెంచుతాం, వేల సంఖ్యలో కొత్త టీచర్ పోస్టుని క్రియేట్ చేస్తాం అని చెప్పిన మాట ఏమైంది? 117 జీవోని రద్దు చేసినారా? రద్దు చేయాలన్న ఆలోచన అయినా మీకుందా? ఎందుకు ఇలాంటి అబద్ధాలు చెప్తారు? ఎందుకు ఇలాంటి మోసాలు చెప్తారు? కనీసం ఈరోజు 16,317 పోస్టులు మీరు ఫిల్ చేస్తామని దాని గురించి ఒక కార్యాచరణ ఉందా? నిర్దిష్టంగా అది పూర్తి చేయగలిగిన నమ్మకం మీకుందా? ఇలాంటి పరిస్థితుల్లో మీరు అబద్ధాలు మోసాలు చెప్తే పేద ప్రజలు వాళ్ళ కడుపు మీద కొట్టారు. ఉద్యోగస్తులు నిరుద్యోగుల మీద కూడా మీరు ఇలా ఆటలాడుకుంటే అది మీకు మంచిది కాదు. వాళ్ళు పెట్టే బాధలు మీకు ఖచ్చితంగా తగులుతాయని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఈ విషయం కూడా ఈరోజు వేసినటువంటి వాలంటీర్ల నియామకం, విద్యా వాలంటీర్ల నియామకం అని ఈరోజు ఏదైతే ఈనాడు పేపర్లో వచ్చిందో దీనికి సంబంధించి నేను ఒక 2 మాటలు చెప్తాను. మొట్టమొదటి నుంచి కూడా ప్రభుత్వం అంటే ఎప్పుడు రెగ్యులర్ పోస్టులే ఉండేటి. ప్రభుత్వ ఉద్యోగం వస్తే ఆ జీవితానికి ఆ కుటుంబానికి ఒక భరోసా ఉంటుంది అన్న ఆలోచన ఉండేది. అయితే చంద్రబాబు నాయుడు గారు 2003లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మనసులో మాట అని ఆయన ఈ సంస్కరణల గురించి, ఈ రాష్ట్రం యొక్క పరిస్థితుల గురించి ఆయన ఒక పుస్తకం రాశారు. ఈ పుస్తకం అందరూ కూడా చదివే ఉంటారు. ఆ పుస్తకంలో ఆయన రాసినటువంటి 2 మాటలు నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. కొత్త శతాబ్దంలో కూడా ప్రభుత్వం ఉద్యోగాలు కల్పిస్తుంది, కానీ శాశ్వత ఉద్యోగాలు కావు.
కాంట్రాక్టర్ ఉద్యోగాల పైన మాత్రమే మా చూపు ఉంటుంది. ఉద్యోగ కొనసాగింపు పనితీరు మీదనే ఆధారపడి ఉంటుంది. జవాబుదారీతనము లేని శాశ్వత ఉద్యోగాల కల్పన ప్రభుత్వం కల్పించలేదు అని ఆయన మనసులో మాటలు ఆయన రాసినటువంటి మాటలు. అంటే ఆయన చెప్పేది ఏంటంటే రెగ్యులర్ జాబ్స్ ఉండకూడదు, కాంట్రాక్ట్ బేసిస్ మీద ఇస్తే పని చేసినన్ని రోజులు చేయించుకొని ఆ తర్వాత వారిని పక్కన పెట్టాలా, ఈ విధంగా అయితేనే ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించగలము అని ఆయన చెప్పినటువంటిది 2003లో. ఆ తర్వాత ఆయన గమనించాం, కాంట్రాక్ట్ వాళ్ళని తీసుకొచ్చారు, గెస్ట్ వాళ్ళని తీసుకొచ్చారు, అవుట్ సోర్సింగ్ వాళ్ళని తీసుకొచ్చారు, పార్ట్ టైమర్స్ని తీసుకొచ్చారు, రెగ్యులర్ జాబ్స్ని పూర్తిగా ఆపేసి మొత్తం కూడా ఇటువంటి వ్యవస్థలోకి తీసుకొచ్చారు. మీరు గమనించుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ అంతా కూడా ఈ రిపేర్ల మీదనే పాపం ఆయన 5 సంవత్సరాలు కష్టపడాల్సి వచ్చింది. కాంట్రాక్ట్లో పనిచేస్తున్నటువంటి సుమారుగా 18,000 మందిని వారందరినీ కూడా రెగ్యులర్ చేయాలా అన్న తపనతో ఆయన చాలా కష్టపడ్డారు. సో వారిని రెగ్యులర్ చేయడానికి, అలానే అవుట్ సోర్సింగ్లో పనిచేస్తున్న వారందరినీ కూడా కాంట్రాక్ట్లో కానీ లేదా రెగ్యులర్ కానీ స్టెప్ బై స్టెప్గా తీసుకొని రావాలని తపన పడ్డారు. ఇలా మీరు అస్తవ్యస్తంగా ప్రభుత్వ ఉద్యోగాలన్నింటిని తొలగించి వాటి ప్లేస్లో కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, గెస్టులు, పార్ట్ టైంలు ఇలా తీసుకొచ్చినప్పుడు దాన్ని రెక్టిఫై చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత కష్టపడితే, మీరు ఈరోజు మరలా అవుట్సోర్సింగ్ విధానంలో టీచర్స్ని తీసుకొని వస్తే అవుట్సోర్సింగ్ విధానంలో టీచర్స్ ఎంతవరకు బాధ్యతగా చెప్పగలరు, పిల్లల్ని ఏ విధంగా డెవలప్ చేయగలరు? ఇది ఈరోజు ప్రతి ఒక్క టీచర్ కూడా పడుతున్నటువంటి ఆందోళన. ఏ విధంగా సమాధానం చెప్తారు? నెక్స్ట్, ఇప్పటికే 9 to 4 teachers గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ఆడపిల్లలు కానీ దూర దూర ప్రాంతాలకు కూడా వెళ్ళి గవర్నమెంట్ టీచర్స్ చెప్తా ఉంటే 9 to 5 చేస్తామని చెప్పారు. టీచర్స్ లేక సస్తా ఉంటే మెగా డిఎస్సి అనేసి ఆ టీచర్లను రిక్రూట్ చేయకుండా ఉన్న అరాకొరా టీచర్లతో వాళ్ళు ఇబ్బందులు పడతా ఉంటే వర్క్ అడ్జస్ట్మెంట్ కూడా డిఎస్సి డిఈఓ చేసుకునే అవకాశం లేక ఆ వర్క్ అడ్జస్ట్మెంట్స్ కూడా మేము పైనుంచే చేస్తామని చెప్తే ఈ రోజు టీచర్స్ లేక అల్లాడుతూ ఉంటారు. హై స్కూల్ ప్లస్లో అయితే అనేక స్కూల్స్లో టీచర్స్ లేరు, చేరినటువంటి పేద పిల్లలు వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే మీరు ఏకంగా 9 to 4లోనే టీచర్స్ లేక ఇబ్బంది పడతా ఉంటే 9 to 5 చేసి మేము విద్యా వ్యవస్థని మార్పు చేస్తా ఉన్నాము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి టీచర్స్ మీద మీ అభిప్రాయం ఏంటి?